రాబోయే రోజుల్లో ప్రజాప్రభుత్వం రావాలని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ప్రజలు కోరుకుంటున్నారని టీడీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని అన్నారు. వ్యాపారులు ఎక్కువ మంది నివసించే ప్రాంతం పశ్చిమ నియోజకవర్గమని, గతంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి వ్యాపారస్తులను చాలా ఇబ్బందులకు గురిచేశాడని అన్నారు. వ్యాపారులు విసిగిపోయారని, చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అలాగే రాష్ట్రంలో వ్యాపారస్తులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని, అందుకే వ్యాపారస్తులు ఆనందంగా ఉండాలన్నారు. టీడీపీ ప్రభుత్వం వ్యాపారస్తులకు అండగా ఉంటుందన్నారు.
వన్ టౌన్ జెండా చెట్టు సమీపంలో కొణిజేటి రమేష్ మనవరాలి పుట్టినరోజు సందర్భంగా ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశంలో టీడీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని, ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి, వ్యాపారస్తులు పాల్గొన్నారు. కుటుంబం, స్నేహితులతో కలిసి అల్పాహారం చేశారు. అనంతరం కేశినేని చిన్ని మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గం ఇతర నియోజకవర్గాలతో పోలిస్తే వెనుకబడిన నియోజకవర్గమని అన్నారు. ఇటువంటి నియోజకవర్గంలో సుజనా చౌదరి వచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని అందరూ భావిస్తున్నారని తెలిపారు. కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు డ్రైనేజీ సమస్య పరిష్కారం, మంగళగిరి ఎయిమ్స్ తీసుకొచ్చారన్నారు. ఆయనకు ప్రధాని నరేంద్ర మోడీ, చంద్రబాబుతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నారు. నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారని, రోజువారీ కార్మికులు ఎక్కువగా ఉన్నారని వారి జీవన ప్రమాణాలు కూడా పేర్కొన్నారు. సుజనా చౌదరి లాంటి వ్యక్తులు సిఎస్ఆర్ నిధులు తెచ్చి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారన్నారు. సగటు జీవి జీవన ప్రమాణాలు పెరగాలని, వారికి స్వయం ఉపాధి కల్పించాలన్నారు.
వర్గం మిగతా నియోజకవర్గాలు చూసుకుంటే కొంచెం వెనకబడిన నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గంలో సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తి వచ్చి ఈ నియోజక అభివృద్ధికి కృషి చేస్తారని అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా మీరు చూశారు, వారు 2014 నుంచి 19 ఉన్నప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ డ్రైనేజ్ సమస్య కానీ, ఇక్కడ అంతేకాకుండా టిడ్కో ఇళ్ళు కానీ, అంతేకాకుండా మంగళగిరి ఎయిమ్స్ కానీ ఇటువంటి ఎన్నో సంస్థలు తీసుకొచ్చారు. ఆయనకి నరేంద్ర మోడీ గారితోనూ నారా చంద్రబాబు నాయుడు గారితోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కాబట్టి వారు ఈ నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కుల మతాలకు చెందిన అన్ని వర్గాలు ఉన్నాయి. అందరూ ఎక్కువగా రోజువారీ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. వారి జీవన విధానాలు కూడా మెరుగుపడాలి. మేమందరం ఒకటే కోరుకుంటున్నాం, ప్రభుత్వం మీద ఆధారపడకుండా సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తులు వచ్చారు కాబట్టి.
అనంతరం సుజనా చౌదరి మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, అందరికీ అండగా నిలబడతానని అన్నారు. ఎక్కువ మందికి వ్యాపారం ద్వారా ఉద్యోగాలు రావాలి, జీవన ప్రమాణాలు పెరగాలని అన్నారు. విజయవాడ వ్యాపార రాజకీయ రాజధాని అని, విజయవాడ దమ్మేంటో మళ్లీ చూపిస్తామని అన్నారు.
రోజు ఉదయం రమేష్ గారి మనవరాలు బర్త్డే సందర్భంగా అందరితో ఆత్మీయ సమ్మేళనం పెడదామని చెప్పి పిలవడం జరిగింది. ఆ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రావటం, అందరితో ఆత్మీయంగా కలిసి వాళ్ళ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసి అదే ఇదిగా వాళ్ళందరి సపోర్ట్ కూడా కోరటం జరిగింది. వాళ్ళు అందరూ కూడా చాలా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా వాళ్ళు ప్రేమ అభిమానాలు తెలియపరిచారు. ఇకపోతే ఈరోజు మిగిలిన కార్యక్రమం ఈ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి, చిన్ని గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి ఆ విషయాలు కూడా మాట్లాడుకోవడం జరిగింది. అన్ని వ్యాపారాలకి అన్ని విషయాలకి అండగా నిలబెడతామని చెప్పి నేను ఉమ్మడి అభ్యర్థిగా నేను హామీ ఇచ్చాను. డెఫినెట్గా ఎక్కువ మంది వ్యాపారస్తులుగా పెరగాలని చెప్పి, ఎక్కువ మందికి వ్యాపారం ద్వారా ఈ చుట్టుపక్కల వాళ్ళకి, ఇక్కడ నివసించే వాళ్ళకి ఉద్యోగాలు రావాలని, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలని చెప్పి నా ఉద్దేశం. ఇక్కడ గల్లీలు చిన్నగా ఉన్నా వాళ్ళ హృదయాలు చాలా విశాలంగా కనపడతా ఉన్నాయి.
అనంతరం కొణిజేటి రమేష్ మాట్లాడుతూ వాణిజ్య రాజధాని విజయవాడలో తన మనవరాలు పుట్టినరోజు వేడుకల్లో కేశినేని చిన్ని, సుజనా చౌదరి పాల్గొన్నారని అన్నారు. వ్యాపారస్తుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారన్నారు.
వ్యాపార వర్గాలందరికీ కూడా బాగా అండగా ఉంటాం. వాళ్ళ వ్యాపారాలకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా వాళ్ళకి సమస్యలకి దగ్గరగానే ఉంటాం. ఇక్కడే ఆఫీస్ పెట్టి మరి సుజనా చౌదరి గారు చెప్పింది ఏంటంటే, విజయవాడ వన్ టౌన్లో పర్మనెంట్గా వారి ఆఫీస్ ఉండి రెగ్యులర్గా ఉంటాను. నేను కానూరులోనే ఇల్లు కట్టుకున్నాను, కానూరులోనే ఉంటాను. విజయవాడ మాంటిసోరీ కాలేజీలో స్కూల్లో చదివాను. మాది కంచికచర్ల. వ్యాపార నిమిత్తం ఇక్కడే మా బంధువులు అందరూ ఇక్కడే ఉన్నారని చెప్పడం మీ అందరికీ సంతోషం వేసింది. అట్లాగే అదేవిధంగా ఇక్కడ కార్మికులకు కూడా అనేక రకాల సమస్యలు ఉండటం, వాళ్ళన్నిటికీ కూడా పరిష్కరించడం అనేది కార్మిక వర్గాల్లో కూడా అందరూ ఇష్టపడటం, వారందరికీ గెలుపుకి కృషి చేస్తామని అన్ని వర్గాల వాళ్ళం కూడా మేము హామీ ఇవ్వటం జరిగింది.